తిరుపతి నగరంలో ఈరోజు జీవకోన అనే ప్రదేశంలో ఒక 123 కెమెరాస్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. మన తిరుపతి నగరాన్ని మనం సేఫ్గా ఉంచాలి. దీన్ని మరింత వచ్చే ప్రయాణికులకి ఒక మంచి భరోసానిచ్చి భద్రత కల్పించేతో పాటు మనకు నేరాలు కూడా అట్లాగే డిటెక్ట్ చేసే విధంగా మనం చేయాలన్న ఒక సదుద్దేశంతో ఇది చేయడం జరిగింది. నేను తెలిసిన జీవకోన అనేది కొంచెం మన తిరుపతిలో కొంచెం సమస్యాత్మకమైన ప్రదేశం. కారణం ఏమిటంటే ఇక్కడ పలు ప్రదేశాల నుంచి, రాష్ట్రంలో ఉన్న పలు ప్రదేశాల నుంచి అందరూ ఇక్కడ వచ్చి సెటిల్ అవ్వడం కావచ్చు, కొంత మనకు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కొంత షెల్టర్ తీసుకునేటటువంటి అవకాశం కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏరియాని కానీ కవర్ చేసినట్లయితే పూర్తిగా దీన్ని ఒక ప్రాజెక్ట్గా తీసుకొని చేయడం జరిగింది. ఇంకా ప్రతి స్ట్రీట్ మొత్తం 40 లొకేషన్స్ లో వీటిని ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇంకా దానికి వచ్చే పోయే దారులు అన్నీ కూడాను, అట్లాగే మెయిన్ జంక్షన్స్, అలాగే వారికి సంబంధించిన ఏరియాలో ఉన్నటువంటి ప్రధానమైన దారులన్నీ కూడా మనం దీంతో కవర్ చేయడం జరిగింది. ఒక ముఖ్య విషయం ఏంటంటే మనము ఈ ప్రధాన కూడల్లో automatic number plate recognition software, facial recognition software ఉన్నటువంటి కెమెరాస్ కూడా ఒక 3 కెమెరాస్ మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీంతో ఏంటంటే మనకు వెళ్ళేటటువంటి వెహికల్స్ యొక్క నంబర్ ప్లేట్స్ ని ఆటోమేటిక్ గా అది క్యాప్చర్ చేయడం జరుగుతుంది. సో ఇన్స్టెంట్ గా మనకు నంబర్ ప్లేట్స్ క్యాప్చర్ అవుతూ ఉంటాయి. దీన్ని తిరుపతిని ఇంకా బెటర్ ప్లేస్ గా చేయాలి, మంచి టూరిస్ట్ డెస్టినేషన్ గా ఉండాలనే ఉద్దేశంతో మనం అందరం కూడా మంచి సమన్వయంతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఉంటాము ఆ డ్రోన్స్ తోటి మీరందరూ చూస్తూనే ఉన్నాము. మన ఎన్ఫోర్స్మెంట్ కూడా చాలా ఎఫెక్టివ్ గా చేసేటటువంటి పరిస్థితి. సోలార్ బేస్డ్ కెమెరాస్ కొన్ని ఒక 150 కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది.
తిరుపతి జిల్లాలో పోలీసింగ్ అనేది రాను రాను చాలా ఛాలెంజింగ్ ఉంటుంది. సిటీలో ఉన్నటువంటి 4.5 లక్షలు కాకుండా 1.5 లక్షల ఫ్లోటింగ్ పాపులేషన్ తిరుమలకి వచ్చే వాళ్ళు కానీ, శ్రీకాళహస్తికి వచ్చే వాళ్ళు కానీ, కాణిపాకం వెళ్ళే వాళ్ళు కానీ, ఇట్లాగా వాళ్ళు ఏదైనా క్రైమ్ లో పార్టిసిపేట్ చేసినా వాళ్ళని డిటెక్ట్ చేయటం, ట్రాక్ చేయటం it is very difficult. So ఇలాంటి సందర్భంలో మనకి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా టెక్నాలజీని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పోలీస్ వ్యవస్థలో వాడుకోమని ఎప్పటి నుంచో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు అహర్నిశలు కష్టపడుతున్నారు. వాళ్ళు మనం ఏదే షాప్ క్లోజ్ చేయడానికి కూడా నైట్ ఆఫ్టర్ 10 మనం డ్రోన్ లో సైరన్ పెట్టి ఇప్పుడు వాడుతున్నాం మన జిల్లా. Tirupati district police is.